ఓం నమః శివాయ. కార్తీక పురాణం 21వరోజు కార్తీకమాస మహాత్మ్యము 21వ అధ్యాయము. సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడు. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా సాగుతోంది. రణక్షేత్రమంతా తలలు తెగిన మొండెములు, గుర్రాలు, ఏనుగులు కళేబరాలతో హాహాకారాలతో నిండిపోవడంతో చూడడానికి రుద్రభూమిలాగా ఉంది. కాంబోజరాజు పురంజయుడి మీదకి ధనుర్బాణాలతో దూసుకుని వస్తున్నాడు. అతడిపై బాణవర్షాన్ని కురిపించాడు పురంజయుడు. పురంజయుడు వేసిన బాణాలను కాంబోజరాజు ఒడిసి పట్టుకుని తిరిగి వాటినే పురంజయునిపై ప్రయోగిస్తాడు. పురంజయుని శరీరం దెబ్బతింటుంది. విజయము కనుచూపు మేరలో లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చుని విచారిస్తున్నాడు పురంజయుడు. అంతలో సుశీలుడు అనే పురోహితుడు పురంజయుడి దగ్గరికి వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి మీ సామర్థ్యం వృథా అయింది. దైవబలం లేనిదే మీరు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది కార్తీక మాసం, పరమ శుభప్రదమైన మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన కార్తీక పూర్ణిమ కనుక శ్రీహరిని ఆరాధించి భక్తవరదుడైన శ్రీహరి ఇష్టకామ్యసిద్ధిని కలిగించి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీ రాజ్యాన్ని మీరు గెలుచుకుని విజయుడవై తిరిగి వస్తారు అని ప్రబోధ చేశాడు. ఆ మరునాడు ప్రాతకాలంలోనే నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించాడు పురంజయుడు. వేదవిధులైన బ్రాహ్మణులకు దానధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలోనే మెడనిండా తులసిమాలలు, నుదిటిపైన భుజాల మీద విష్ణునామాలను ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతడు పురంజయుడితో, మహారాజా, నువ్వేమీ విచారించకు. నీ సైన్యాన్ని కూడా తీసుకుని నీ శత్రువులను ఎదిరించు. విజయమును పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమైపోయాడు. ఆ తరువాత పురంజయుడు ధైర్యోత్సాహాలను కూడబెట్టుకుని యుద్ధం చేసి శత్రురాజులను చిత్తు చిత్తుగా ఓడించాడు. విజయలక్ష్మిని వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణాకటాక్ష మహాత్మ్యం వలననే తండ్రి ఇచ్చిన విషాన్ని త్రాగినా అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బ్రతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహంతోనే బాలధ్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఈప్సిత సిద్ధిని కలిగిస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షాలకు పాత్రులై వశిష్ఠ వ్యాస అంబరీష శౌనకాది మహర్షులు ఎందరో తరించారు. నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్రభానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు అయిన పరమాత్మ శ్రీమన్నారాయణుడిగా సాకారుడై 14 లోకాలను తన పొట్టలో ఉంచుకుని కాపాడుతున్నాడు. ఇటువంటి శ్రీమన్నారాయణుని కృపాకటాక్షాది వీక్షణాలు కలగడం, అతని అనుగ్రహానికి పాత్రలు కావడం కంటే గొప్పది మరొకటి ఏదీ లేదు అని రాజర్షికి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్య మహాత్మ్యాలను పరిపరి విధాలుగా వివరించి అనుగ్రహించాడు. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాందపురాణమందలి కార్తీక మాస మహాత్మ్యము 21వ అధ్యాయము సంపూర్ణము. నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. అసుర సంహార శ్రీ భీమశంకర జ్యోతిర్లింగ నమః శివాయ. శ్రీకాశివాస విశ్వేశ్వర హర జ్యోతిర్లింగ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. త్రిలోకపాల త్రయంబకేశ త్రిశూలధర హర నమః శివాయ. నాగేంద్రభూషణ నాగేశ్వరాయ జ్యోతిర్లింగ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. రామేశ్వర హర జ్యోతిర్లింగ రాముని సేవిత నమః శివాయ. మహాకాల హర మహేష ఈశ మహాకాళేశ్వర నమః శివాయ. నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ.
పన్నప్ప సేవిత శ్రీవాయులింగ శ్రీకాళహస్తీశ నమః శివాయ. శ్రీవైదేశ్వర గోకర్ణవాస ఆత్మలింగేశ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. హర హర శంకర నమః శివాయ. నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.